Our hearts beat to the city street.
Hi అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? శేషసాయి కళ్యాణ వేదికలో నుండి బెంజ్ సర్కిల్ దగ్గర ఉంటుంది విజయవాడలో. ఇది ప్రశాంతి శారీ ఎగ్జిబిషన్ పెట్టారనమాట. ఎగ్జిబిషన్ కమ్ సేల్ పెట్టారు. ఇది జనవరి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ మాత్రమే ఉంటుంది. త్రీ డేస్ మాత్రమే ఉంటుంది. సో అన్ని ప్రీమియం క్వాలిటీ ఉన్నాయన్నమాట. టెన్ పర్సెంట్ డిస్కౌంట్, అన్నిటిపైన కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందన్నమాట ఎంఆర్పి మీద. సో అన్నీ మంచి మంచి క్వాలిటీ ఉన్నాయి. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మంచి మంచి శారీస్, డ్రెస్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఎంట్రీ ఫీజు అయితే ఏం లేదండి, ఫ్రీ ఎంట్రీనే అనమాట. లోపల శారీస్, డ్రెస్సెస్ కలెక్షన్ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మొత్తం మనం చూద్దాము. సో ఇప్పుడు మనం ఇంకా లోపలికి ఎంటర్ అవుదాము. లోపల ఎంట్రన్స్ వెళ్ళేటప్పుడు కూడా చాలా బాగా ఎంట్రన్స్ అయితే చాలా అదిరిపోయింది అనమాట. చూసారు కదా, అన్ని చోట్ల కూడా డ్రెస్సెస్, శారీస్ పెట్టిన ఫొటోస్ అవి పెట్టారనమాట. బ్యానర్స్ చాలా బాగున్నాయి. సో ఇది ఎంట్రన్స్. సో మనం ఫస్ట్ షాప్లోకి ఎంటర్ అవుతానే raw silk, dupion and Banaras silk ఉన్నాయన్నమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో ఉన్నాయన్నమాట. సిక్స్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ కొన్ని, సిక్స్ థౌజండ్ టూ ఫిఫ్టీ కొన్ని అలా ఉన్నాయన్నమాట. Four thousand, two thousand, ten thousand అట్లా ఇవన్నీ కూడా కలర్స్ కాంబినేషన్స్ అనమాట. ఈ ఇది ఒక్కటే రా సిల్క్ అండ్ దూపియానా బనారస్ సిల్క్లోనే అనమాట. ఇవన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, కలర్స్ కూడా చాలా ఉన్నాయి, చూస్తున్నారు కదా. సో ఇవన్నీ అవే అనమాట. వీటిల్లోనే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా పెట్టారనమాట. సో ఇంక ఇటు వచ్చేస్తే మనకి కలంకారీ వచ్చాయన్నమాట. సాఫ్ట్ కలంకారీ అంటారు కదా, అలా ఉన్నాయన్నమాట. అంటే మిల్క్లో మనకి అద్ది ఇస్తారు చూడండి, కాస్ట్లీ ఆ టైప్ అనమాట. Ten thousand nine hundred and ninety rupees అనమాట. అంటే ఆల్మోస్ట్ లెవెన్ థౌజండ్ అనుకోండి, అట్లా ఉన్నాయి. వాటిల్లో కూడా చాలా చూస్తున్నారు కదా ర్యాకుల్లో, ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అనమాట. ఇవి వచ్చేసి ఉప్పాడ శారీస్. సో ఉప్పాడ ప్యూర్ ఉప్పాడ శారీస్ అంటే nine thousand five hundred and ninety rupees అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. మీరు విజిట్ చేస్తే మీరు ఏవైనా తీసుకోవచ్చు. ఇటు పక్కనంతా కూడా మనకి టస్సర్ శారీస్ ఉన్నాయన్నమాట. Tussar prints and hand painted printed silk saris అనమాట. సో ఇది వచ్చేసి టస్సర్ సిల్క్ అనమాట. సిక్స్ థౌజండ్ వస్తుంది ఇది. అంటే ప్రింటెడ్ అనమాట. ప్రింటెడ్ సిల్క్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. స్టార్టింగ్ రేంజ్ ఫోర్ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయంటండి. ఇట్లా ప్రింటెడ్ సిల్క్ అన్నీ కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ అవి. ఇవి వచ్చేసి మనకి విష్ణుపురి ప్రింట్స్ అంట. Four thousand two thou four thousand two hundred and ninety rupees అంటే ఈ శారీ. అసలు ఎంత స్మూత్గా ఉందో, అసలు అంత బాగుందన్నమాట శారీ అయితే. ఇవన్నీ కూడా మధువని ప్రింట్స్ అంటే చాలా బాగున్నాయి. ఇవి కూడా సేమ్ ఆల్మోస్ట్ అదే ప్రైజెస్లోనే ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ చాలా మంచి మంచి ప్రింట్స్ కాబట్టి చాలా బాగున్నాయి. కలర్స్ చూసారా, డిజైన్స్, కలర్స్ ఇక్కడ అన్నీ పెట్టారనమాట. ఇవి టస్సర్ ఎక్స్క్లూజివ్ ఆర్గంజాస్ ఉన్నాయన్నమాట. ఇది చూసారంటే టస్సర్ అనమాట. ఇది శారీ మొత్తం ఇలా ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూసారు బుట్ట అలాగ వస్తుందన్నమాట. శారీ మొత్తం గ్రే కలర్ ఇలా వస్తుందన్నమాట. సో ఈ శారీ వచ్చేసి మనకి టెన్ థౌజండ్ పడుతుందంట. చాలా బాగున్నాయి. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. సో ఇట్లా బాగా వెరైటీ వెరైటీగా ఉన్నాయి. చూసారు కదా, బుటా వచ్చి ఇది కూడా టస్సరే. ఇట్లా చిన్న చిన్న బుటా వచ్చి ప్రింట్స్ వచ్చి అలా చాలా కాంబినేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి eleven thousand three fifty rupees అనమాట. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇది చూసారా, చెక్స్ వచ్చి ఉన్నాయన్నమాట. బ్లౌజ్ వచ్చేసి కలంకారీ బ్లౌజ్ వస్తుంది అనమాట. Eleven thousand three fifty rupees అలా ఉన్నాయన్నమాట. అంటే శారీని బట్టి కొంచెం వేరియేషన్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ప్యూర్ ఆర్గంజా శారీస్ అన్ శారీ అనమాట. Seven thousand three seven thousand ninety rupees అంటే ఇది ప్యూర్ ఆర్గంజా, చాలా బాగుంది. కంచి బార్డర్ వచ్చిందనమాట. సో శారీ మొత్తం చాలా లైట్ వెయిట్ ఉంది. పళ్ళు అలా వస్తుందని చెప్తున్నారు. వాటిలో కలర్స్ అంట, కలర్స్ డిజైన్స్ ఇలా అన్ని ర్యాక్లలో పెట్టి పెట్టారనమాట. మీ షాప్కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా టస్సర్ అండ్ ఆర్గంజా శారీస్ ఉన్నాయి ఇవన్నీ కూడా. సో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. Nine thousand five hundred and fifty rupees అలా ఉన్నాయి, ఫైవ్ థౌజండ్లో ఉన్నాయి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయి. బ్లౌజెస్ అనమాట ఇవి. చూసారా బ్లౌజెస్ ఎంత బాగున్నాయి, five thousand four hundred fifty rupees అంట. Three thousand, five thousand, ten thousand అట్లా బ్లౌజ్ని బట్టి వర్క్ హెవీగా వస్తే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయన్నమాట. రెడీమేడ్ బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి. చూసారా కలంకారీ బ్లౌజ్ ఎంత బాగుందో ఇది. ఇది ఆల్మోస్ట్ ప్లెయిన్ శారీస్కి అయితే చాలా బాగా పనికి వస్తుంది అనమాట. ఫైవ్ థౌజండ్ బ్లౌజ్ అయితే. ఇట్లా డిఫ్ బ్లౌజెస్ కూడా ఎంత మంచి మంచి కలెక్షన్ చూస్తున్నారు కదా. మంచిగా ఏదైనా పట్టు శారీస్కి కానీ ఏదైనా ప్లెయిన్ టస్సర్ శారీస్కి అలా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇట్లా బుట్ట చేతులు వచ్చి ప్లెయిన్ వచ్చి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. సో ఇవి వచ్చేసి ఖాదీ కాటన్ అంటండి. ఎంత స్మూత్ ఉందో అసలు. Three thousand three hundred and fifty rupees అట్లా ఉన్నాయన్నమాట. వాటిలోనే కొంచెం డిజైన్స్ అట్లా చేంజ్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇట్లా టెంపుల్ డిజైన్ వచ్చి అలా ఉన్నాయి. సో కొన్ని వచ్చేసి two thousand nine hundred and ninety rupees అలా ఉన్నాయి. ఇవన్నీ కొంచెం డిఫరెంట్ తోటి ఉన్నాయన్నమాట. Three thousand, two thousand, three five అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. సో ఇది కూడా వచ్చి మనకి three thousand three hundred fifty రూపీసే అనమాట. కలర్స్ ఇవన్నీ కలర్స్ కాంబినేషన్స్. సో ఈ పక్క స్టాల్లో వచ్చేసి మాకు బడ్జెట్ కాంచీవరం బెంగళూరు సిల్క్ అంటండి. కాంచీవరం శారీస్ అంట ఇవన్నీ కూడా. Three thousand seven hundred and fifty rupees ఉన్నాయండి. వాటిల్లోనే కలర్స్ అనమాట ఇవన్నీ కూడా. డిజైన్స్ కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట. సో డిజైన్స్ చేంజ్ అయ్యే కొద్దీ మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసి రూపం సిల్క్స్ అంటండి. Six thousand eight hundred and fifty rupees అంట. కొత్తగా ఉంది, మెటీరియల్ కూడా చాలా బాగుంది, స్మూత్గా ఉందన్నమాట. సో వాటిల్లోనే ఇవన్నీ కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అనమాట. ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. చూసారు కదా కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ మంచిగా ర్యాక్లో పెడుతున్నారు అనమాట. మనకు కావాలంటే ఏది కావాలంటే అది పిక్ చేసి తీసేసుకోవచ్చు అనమాట. అట్లా బాగున్నాయి అన్నీ కూడా. సో ఇది వచ్చేసి మనకి కంచిపట్టు శారీ అంటండి. పళ్ళు ఇది పళ్ళు అంటే బ్లౌజ్ పింక్ వచ్చేసి గ్రీన్ కలర్ శారీ మొత్తం ఇలా వస్తుంది. గ్యాప్ బార్డర్ వస్తుంది అనమాట.
సో, ఇది వచ్చేసి మనకి టెన్ థౌజండ్ పడుతుందంట. టెన్ సో టెన్ థౌజండ్ అంటే చాలా రీజనబుల్ అనిపించింది. అంటే అంత సాఫ్ట్గా ఉందన్నమాట. వాటిలో కలర్ కాంబినేషన్స్ ఇది చూసారండి, ఇది కూడా అంతే సేమ్ అదే కాంచీపురం శారీ అంటే seven thousand six hundred and fifty rupees అంటే బ్లాక్ నాకు భలే నచ్చింది ఇదైతే. అలా పెట్టుకొని చూసానమాట, బాగా సెట్ అయింది. నాకు బ్లాక్ అంటే చాలా ఇష్టం. సో అలా పెట్టుకొని చూసి చాలా బాగా అనిపించింది. సో కంచిపట్టు కాంచీవరంలోనే ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అనమాట. చూసారా బుట్టా వచ్చున్నాయి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. సో ఇవి వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అంటండి, టెన్ థౌజండ్ అంట. కలర్ ఎంత బాగుంది కదా అసలు, ఇంగ్లీష్ కలర్ అంటారు కదా అలా ఉందన్నమాట. ఇది వచ్చేసి వైభవ్ శారీస్ అంట, nine thousand, eight thousand, eight five అలా ఉన్నాయన్నమాట. బాగున్నాయి అన్నీ స్మూత్గా మంచిగా అనిపిస్తున్నాయి. సాఫ్ట్ సిల్క్ కొన్ని నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. సో చూసారు కదా సాఫ్ట్ సిల్క్ ఇది కూడా నైన్ ఫైవ్ అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. నాకు ఇది చాలా బాగా నచ్చాయి. సో మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎంత స్మూత్ ఉందంటే అంత స్మూత్ ఉంది. సో ఇవన్నీ మనకి ఇంకా ఇవి అనమాట Kanchipuram digital print and hand thread అనమాట. హ్యాండ్ థ్రెడ్ వర్క్ వచ్చింది, హ్యాండ్తో చేశారంట. చాలా బాగున్నాయి అనమాట. Twelve thousand nine hundred ninety rupees అలా ఉన్నాయన్నమాట. కొన్ని ఎయిట్ థౌజండ్ సెవెన్ నైంటీ అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి మనకి ఎయిట్ థౌజండ్ నైన్ నైంటీ అలా మంచిగా డిజిటల్ ప్రింట్ అలా వచ్చాయన్నమాట. కాంచీపురం దాని మీద డిజిటల్ ప్రింట్ అని అట్లా డిఫరెంట్ డిఫరెంట్ థ్రెడ్ వర్క్ అని అట్లా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కలరు కాంబినేషన్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవి కాటన్ అనమాట, ఇక్కత్ డిజైన్ వచ్చేసి కాటన్లో వచ్చాయి. సో ఇవి కూడా అంతే మనకి nine thousand, eight thousand, seven five అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో అన్నిట్లో కూడా కలర్స్ వరకు చాలా అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఇది ఎగ్జిబిషన్ అయినా కూడా అన్ని కలర్స్ పెట్టారు ఆల్మోస్ట్. చూస్తున్నారు కదా అన్ని హ్యాంగ్ చేసి పెట్టారనమాట. సో ఇవి కూడా ఎంత ఎంత బాగున్నాయి చూసారా, డిజిటల్ ప్రింట్ అసలు సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ అంట ఇది. చాలా బాగున్నాయి. వాటిల్లోనే డిజిటల్ ప్రింట్లోనే ఇవన్నీ ఒక దగ్గర పెట్టేశారనమాట, హ్యాంగ్ చేసి. చిన్న ప్రింట్ వచ్చి పెద్ద ప్రింట్ వచ్చి అలా పెట్టారు. ఫ్యాన్సీ శారీ అనమాట. ఇవి వచ్చేసి కలర్ కాంబినేషన్ బాగుంది కదా, pink and violet combination two thousand nine hundred అనమాట ఇది. ఈ శారీ వచ్చి ఫ్యాన్సీ శారీ. సో ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి మనకి బెనారస్ టైప్ అనమాట. సో ఇది కూడా బాగున్నాయి. అంటే రెడీమేడ్ బ్లౌజే వచ్చింది, బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది అనమాట. సో అట్లా నైన్ థౌజండ్ అట్లా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా వాటిల్లోనే ఇవి అంటే బ్లౌజ్ రెడీమేడ్ బ్లౌజ్ వచ్చినవి ఉన్నాయి, బ్లౌజ్ లేనేటివి అంటే విత్ శారీలోనే వస్తాయి కదా బ్లౌజ్ అలా ఉన్నాయి. చూసారు కదా కొన్ని విత్ బ్లౌజ్ ఉన్నాయి, కొన్ని ఏమో స్టిచ్డ్ బ్లౌజెస్ ఉన్నాయన్నమాట. సో మనకి ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. స్టిచ్డ్ బ్లౌజెస్ ఉన్నా కూడా మనం సైజు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకొని చేసుకోవచ్చు అనమాట. ఇవి వచ్చేసి హజరత్ సిల్క్స్ అంటండి. హజరత్ సిల్క్స్ సిల్క్స్లోనే త్రీ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ వరకు ఉన్నాయంట. స్మూత్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూసారు కదా, వాటిల్లో కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయో అసలు. చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఎంత బాగున్నాయి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ మంచి హ్యాంగ్ చేసి పెట్టారు. సో ఇవి వచ్చేసి మనకి నలీనా ఎక్స్క్లూజివ్ కాంచీపురం అన్నమాట. బ్రైడల్ వేర్ శారీస్ చూసారు కదా, కాంచీపురం శారీ ఎంత బ్రైట్గా అసలు ఎంత బాగుందో అసలు. ఇవి స్టార్టింగ్ ప్రైస్ థర్టీన్ థౌజండ్ నుంచి sixty six zero sixty thousand వరకు ఉన్నాయంటే. వాటిలోనే కలర్స్ ఉన్నాయన్నమాట. సెల్ఫ్ వచ్చాయి అండ్ సేమ్ కలర్ వచ్చినవి ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మంచి మంచి అంటే పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. చూసారు కదా, ఇవన్నీ కూడా మొత్తం కలర్స్ అనమాట. ఇది నేను శాంపుల్ ఒకటి ఓపెన్ చేసి చూపించాను. సో వాటి ఇవన్నీ చూసారా, పేస్టల్ కలర్స్, గోల్డ్ కలర్ వచ్చి ఉన్నాయి, బాగున్నాయి అన్నీ కూడా. సో ఇటు పక్కన అన్ని గద్వాల్ శారీస్ అంటే పైతాని శారీస్ అనమాట. గద్వాల్ పట్టు ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, గ్రీన్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో ఉన్నాయన్నమాట. ఇది గద్వాల్ శారీ. మొత్తం మామూలుగా మనం పొడవుగా ఫోల్డ్ చేస్తారు కదా, ఇది మొత్తం ఓపెన్ చేశారనమాట. అందుకని అట్లా మనకి లైన్స్ లైన్స్ కనిపిస్తుంది. కాంబినేషన్ చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి థర్టీన్ థౌజండ్ అంటండి. గద్వాల్ పట్టు థర్టీన్ థౌజండ్ నుంచి fifteen one five fifteen thousand వరకు ఉన్నాయంట. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా అవే colour combination, orange, blue, blue, pink, green, yellow, yellow, pink, అలా మంచి మంచి కలర్స్ ఉన్నాయన్నమాట. అంటే లైట్ కావాలనుకుంటే లైట్ ఉన్నాయి, డార్క్ కావాలంటే డార్క్ ఉన్నాయన్నమాట. గద్వాల్ అంటే ఫోల్డింగ్ ఇలాగే వస్తాయి కదండి పొడవుగా. సో ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయన్నమాట. సో ఇవి వచ్చేసి పైతానీ అనమాట. పైతానీలో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇది blue and pink orange combination చాలా బాగుంది కదా, twenty one thousand two ninety అంట. ప్యూర్ ప పైతానీ పట్టు, డిజైన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదండి, blue and red combination. So border అంతా కూడా నీట్గా పైతానీ డిజైన్ వచ్చిందనమాట. సో ఇది కూడా డిఫరెంట్ వాటి పైతానీలోనే ఇది ఒక డిఫరెంట్ అనమాట. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇది కడ్డీ బార్డర్ వచ్చిందనమాట. పైతానీలోనే కడ్డీ బార్డర్ అంటారు కదా, అలా వచ్చిందనమాట. టెన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ, ఇంకా కొన్ని అయితే లెవెన్ థౌజండ్ వన్ నైంటీ. అంటే ప్యూర్ పైతానీ కదా, అందుకని అంత కాస్ట్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా పైతానీ గద్వాల్ పట్టు శారీస్ అనమాట. ఇవన్నీ చూసారా కలెక్షన్ ఎంత ఉందో. సో ఇటు పక్కనంతా కూడా మనకి బెనారస్ జార్జెట్ ఉన్నాయి, క్రేప్ ఉన్నాయన్నమాట. అండ్ మష్రూమ్ సిల్క్స్ ఉన్నాయన్నమాట. సో ఇది చూసారా, బెనారస్ జార్జెట్ శారీ అనమాట. ట్వెల్వ్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ అనమాట. పేస్టల్ కలర్, ఇది మనకి డార్క్ కలర్ అనమాట. Yellow and pink combination. Yellow అనగానే మనకి హల్దీ ఫంక్షన్ గుర్తొస్తుంది కదండి, చాలా బాగుంది. ఇది వచ్చి లెవెన్ థౌజండ్ సిక్స్ నైంటీ అనమాట. ప్యూర్ జార్జెట్, బెనారస్ జార్జెట్ కదా, అందుకని అంత మన అంత కాస్ట్ అనమాట. సో ఇవన్నీ అవే కలెక్షన్ అనమాట. చూసారా ఎంత ఉందో బెనారస్ జార్జెట్లో అవన్నీ కూడా క్రేప్లో. ఇది వచ్చేసి మనకి మష్రూమ్ సిల్క్ అనమాట. Mushroom silk five thousand six hundred నుంచి ఉన్నాయన్నమాట. పేస్టల్ కలర్, సో డార్క్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క దాంట్లో కూడా మంచిగా కొన్ని టేబుల్స్ పైన పెట్టి కొన్ని ర్యాక్స్లో పెట్టారనమాట. మనకు కావాలంటే డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ.
సో, ఇక్కడ వచ్చేసి వెంకటగిరి అండ్ పోచంపల్లి, రాజ్ రాజ్కోట హ్మ్, పటోలా ఉన్నాయండి. సో, వెంకటగిరి వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి పోచంపల్లి అనమాట. పోచంపల్లిలో కూడా మనకి థర్టీన్ థౌజండ్ ఫైవ్ నైంటీ అలా ఉన్నాయన్నమాట. సో, ఇవన్నీ కూడా ఆహ్, పోచంపల్లిలోనే కలర్ కాంబినేషన్స్ చూసారా ఎన్ని ఉన్నాయో అసలు చీరలు. ఇంకా కొన్ని ర్యాక్స్‌లో కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి వెంకటగిరి శారీస్ అనమాట. సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. ఆహ్, అంటే హ్మ్, కంచి బార్డర్ వచ్చి ఉన్నాయన్నమాట వెంకటగిరికి. ఇవన్నీ కూడా వాటిలోనే కలర్ కాంబినేషన్స్ అనమాట. అన్నీ ఆహ్, వెంకటగిరి ఉన్నాయి, పోచంపల్లి, రాజ్కోట, పటోలా ఇవన్నీ కూడా అవే కలర్స్ అనమాట. సో, ఇవి వచ్చేసి మనకి కతాన్ సిల్క్, బెనారస్ దూపియానా, బెనారస్ ఉప్పాడ అండ్ బెనారస్ టస్సర్ సిల్క్ అలా ఉన్నాయన్నమాట. ఇది టస్సర్ సిల్క్ అంట. ప్యూర్ టస్సర్ సిల్క్ అంట. నైన్ థౌజండ్ అంట. శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా లైన్స్ వస్తుందన్నమాట. సో, అది నైన్ థౌజండ్. ఇది కూడా చాలా బాగుంది కదండి. బా బార్డర్ చాలా బాగా నచ్చింది. పింక్ కాంబినేషన్లో అనమాట. సో, ఇది వచ్చి nine thousand five fif five ninety అంటే బాగుంది కలర్స్. వాటిల్లోనే అనమాట. కతాన్ సిల్క్, బెనారస్ దూపియానా, ఉప్పాడ, టస్సర్లో కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా చూసారా ఎన్ని ఉన్నాయి. ప్యూర్ బెనారస్ కూడా ఉన్నాయన్నమాట. ప్యూర్ బెనారస్ కూడా థర్టీన్ థౌజండ్ నుంచి ఉన్నాయన్నమాట. సో, ఇవన్నీ అవే అనమాట. ఎన్ని కలెక్షన్ ఉన్నాయో అసలు మీరు కనుక షాప్కి విజిట్ చేస్తే అసలు నెంబర్ ఆఫ్ కలర్స్, డిజైన్స్ ఉన్నాయి. ఎగ్జిబిషన్ అయినా కూడా అన్ని కలర్స్ ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. ఇటు వచ్చేసి చినియా సిల్క్ అండ్ పూనా సిల్క్, ఆహ్, సిల్క్ కోటా శారీస్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి ఆహ్, పూనా సిల్క్ అంటే ఎయిట్ థౌజండ్ టూ హండ్రెడ్ అంటండి. బాగుంది చాలా, పట్టుకుంటే చాలా స్మూత్గా బాగుంది. అంటే కొత్తగా ఉందన్నమాట. పూనా సిల్క్ కొత్త వెరైటీ అంట. శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇదే బా ఇలా వస్తుంది అనమాట. సో, మనకి బ్లౌజ్ కూడా ఇట్లా డిఫరెంట్గా కాంట్రాస్ట్ వస్తుంది రెడ్ కలర్. ఇది వచ్చేసి మనకి చినియా సిల్క్ అంట అండి. సెవెన్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ అంటే బాగుంది. పేస్టల్ కలర్ వచ్చి మంచిగా మనకి పట్టు ప్యూర్ పట్టు ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. బ- బ్లౌజ్ చూసారా ఎంత వెరైటీగా ఉందో, సన్న చిన్న చిన్న పూలు వచ్చేసి. సో, ఆ చినియా సిల్క్లో, పూనా సిల్క్లో, సిల్క్ కోటాలో ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అన్నమాట. చాలా బాగున్నాయి కదా. సో, ఇటు పక్కన వచ్చేసి మనకి Banaras organza and Banaras raw silk and Banaras షిఫాన్లో ఉన్నాయన్నమాట. మొత్తం బెనారస్ టైప్లోనే వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి బెనారస్ ఆర్గంజా అనమాట. ఫోర్టీన్ థౌజండ్ వన్ ఫిఫ్టీ బాగుంది. ఆర్గంజా శారీస్ చాలా బాగుంటాయి కదండి. అంటే పట్టు ఆర్గంజా పట్టు అనమాట. బెనారస్ టైప్లో వచ్చింది. ఇది raw silk, Banaras raw silk అంట. ఫోర్టీన్ థౌజండ్ వన్ నైంటీ అంట. సో, చాలా బాగుంది. పర్పుల్ కలర్ లాగా వచ్చేసి ఇది వచ్చేసి బెనారస్ షిఫాన్ శారీ అనమాట. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది చూసారు కదా. ఇట్లా బాడీ మొత్తం పింక్ కలర్ వచ్చి కొంగు బ్లూ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్న బుట్టా లాగా వచ్చింది అనమాట. ఇది షిఫాన్ మీద కంచి బార్డర్ వచ్చి వచ్చింది. అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి మొ- మొత్తం కూడా. చూసారా కలర్స్ ఎన్ని ఉన్నాయో.
ఈ పక్క స్టాల్ వచ్చేసి మనకి ikat cotton and linen south Kota ఉన్నాయన్నమాట. ఇవన్నీ అవే అన్నమాట. చూసారు కదా, ఇవి ఆహ్, లెనిన్‌లో ఉన్నాయి అండ్ కోటాలో ఉన్నాయన్నమాట. ఇక్కత్ డిజైన్ వచ్చి ఉన్నాయన్నమాట. ఇక్క ఇక్కత్ కాటన్, ఇక్కత్ పట్టు చూసాం కదా మనం ఇందాక. ఇది ఇక్కత్‌లో కాటన్ అన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో అసలు. అట్లా ఆహ్, ఫీల్ అయితే చాలా బాగుంది. వాటిలో two thousand five hundred, three thousand అలా ఉన్నాయంట. ఇవన్నీ లెనిన్ శారీస్ అనమాట. లెనిన్‌లో కూడా ఎంత కలెక్షన్ ఉందో చూసారు కదా! చాలా బాగున్నాయి. లెనిన్‌లో కూడా మెత్తగా వచ్చి ఉన్నాయన్నమాట. స్మూత్‌గా వచ్చేసి. సో, ప్రైస్ వచ్చేసి మనకి ఇవి two thousand, one fifteen hundred, twelve hundred అలా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయన్నమాట. లెనిన్‌లోనే ఇట్లా స్టిఫ్‌గా నీట్‌గా నిలబడి ఉన్నాయి ఇట్లా జారిపోకుండా. ఇవి వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అనమాట. సో, క్రౌడ్ చూసారా అసలు ఎంతమంది క్రౌడ్ ఉన్నారు. అయినా సరే నేను మీ మీ అందరికీ చూపించాలనేసి నేను ఒక్కొక్క శారీ మెటీరియల్‌లో ఒక్కొక్క శారీ ఓపెన్ చేపిచ్చి ఎట్లా ఉంది కా అంటే ఫ్యాబ్రిక్ ఎన్ ఎట్లా ఉంది అండ్ వాటి ప్రైజెస్ ఏంటి అన్నీ కూడా చూపించాననమాట. పక్క స్టాల్ వచ్చేసి మనకి కోటా కో కాటన్ జరీ కోట అండ్ కోట ఎంబ్రాయిడరీ, మూంగా కాటన్ అలా ఉన్నాయన్నమాట. ఆ వాటిలోనే టూ థౌజండ్ సెవెన్ నైంటీ కొన్ని ఉన్నాయి, త్రీ థౌజండ్ నైంటీ అలా ఉన్నాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్నాయి, టూ థౌజండ్లో ఉన్నాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. మొత్తం ఇవి పేస్టల్ కలర్స్లోనే వచ్చాయండి ఎక్కువ అయితే. చూసారు కదా, ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్లోనే ఉన్నాయన్నమాట. సో, ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఎంబ్రాయిడరీ వచ్చిన శారీస్ అన్నమాట. బాగున్నాయి. అన్ని హ్యాంగర్ కేసి పెట్టారు. ఒకదాని మించి ఒకటి డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ పక్క స్టాల్లో వచ్చేసి మనకి బెంగాల్ కాటన్, జామ్దాని, కా- ఖాదీ సాఫ్ట్ కాటన్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇవి సాఫ్ట్ కాటన్ అన్నమాట. సాఫ్ట్ ఖాదీ సాఫ్ట్ కాటన్ అంటే ఎంత స్మూత్ ఉన్నాయి అంటే అసలు అంత బాగున్నాయి అన్నమాట. కాటన్ ఫీల్ అయితే పట్టుకొని చూస్తే చాలా బాగున్నాయి. అన్నీ కాటన్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కాటన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చెప్పాను కదా, జామ్దాని కాటన్ అని, బెంగాల్ కాటన్ అని, కడ్డీ సాఫ్ట్ బార్డర్ అని ఇవన్నీ చూసారు కదా. అసలు క్రౌడ్ అయితే నాకు తీయడానికి కూడా అవ్వలేదన్నమాట. సో, అంత క్రౌడ్ ఉన్నారు. ఇంక ఈ పక్కన వస్తే మనకి silk cotton and simple border వచ్చున్నాయి. కాంచీపురం ప్రింట్స్ ఉన్నాయి, హ్యాండ్ బ్లాక్డ్ ప్రింట్స్ ఉన్నాయన్నమాట. సో, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో, ఇవి వచ్చేసి మనకి సింపుల్ బార్డర్ శారీస్ అనమాట. త్రీ థౌజండ్ త్రీ నైంటీ అలా ఉన్నాయి. ఇంకా కొన్ని వచ్చేసి మనకి హ్యాండ్ బ్లాక్డ్ ప్రింట్స్ ఉన్నాయన్నమాట. సిక్స్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీలో ఉన్నాయి అట్లాగా. అండ్ ఇవి వచ్చేసి మనకి కాంచీపురం సిల్క్ శారీస్ వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ అలా ఉన్నాయన్నమాట. కొన్ని ఫోర్ థౌజండ్, త్రీ థౌజండ్ అలా ఉన్నాయి. బుటా సిల్క్ అయితే ఫోర్ థౌజండ్లో అలా ఉన్నాయన్నమాట. సో, ఇంక ఇవన్నీ కూడా వాటిల్లోనే డిజైన్స్ అంటే ప్లెయిన్ వచ్చున్నాయి, బ్లాక్డ్ అంటే చెక్స్లో వచ్చున్నాయి, బుటా వచ్చున్నాయి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. కంచి బార్డర్ వచ్చి కొన్ని ఉన్నాయి. అట్లా మంచి మంచి స్టఫ్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా మీరే ఎంత కలెక్షన్ ఉన్నాయో అసలు, కలర్ఫుల్గా ఉన్నాయి కదా.
సో, నెక్స్ట్ స్టాల్ వచ్చేసి మనకి నిత్యం కాటన్, కాంచి కా కంచి కాటన్, చందేరి బగోరు అంటండి. కొత్తగా ఉంది పేరైతే, ఫస్ట్ టైం వింటున్నాను. ఆహ్, మన నిత్య నిత్యం కాటన్ అయితే three thousand, two thousand one hundred, four thousand అలా ఉన్నాయన్నమాట. సో, కంచి కాటన్‌లో కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో, ఇదొచ్చేసి మనకి చందేరి బగోరి అంటండి. ఫోర్టీన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. చూస్తున్నారు కదా! శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ వచ్చి, బ్లౌజ్ వచ్చేసి సన్నగా డిజైన్ లాగా వచ్చిందనమాట. ఇవి వచ్చేసి మనకి కంచి కాటన్. కంచి కాటన్‌లో కూడా five thousand five fifty, four thousand four ninety, four thousand six fifty అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్‌లో ఉన్నాయన్నమాట. కలెక్షన్ ఇవన్నీ కూడా కంచి కాటనే. చూసారు కదా ఎంత బాగున్నాయి. అసలు పెద్దవాళ్ళు కట్టుకుంటే ఎంత బాగుంటాయి కదా! పెద్దవాళ్ళే కదండి, మన పిల్లలు లాంటి వాళ్ళు కట్టుకున్నా కూడా మంచి డిజైనర్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది. ఇది చందేరి బగోరి అంటండి. Fourteen fifty, two thousand one one fifty అలా ఉన్నాయి. ఆహ్, కొత్తగా వింటున్నా. సో, ఫ్యాబ్రిక్ కూడా భలే ఉంది. బాగా స్మూత్‌గా ఉంది. సో, నెక్స్ట్ స్టాల్ వచ్చేసి మనకి సిల్క్ సిల్క్ ఉన్నాయి, కాటన్ ఉన్నాయి, చందేరి ఉన్నాయి, మహేశ్వరి సిల్క్ ఉన్నాయి, కోటా శారీస్, మంగళగిరి సిల్క్ అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ అవే అన్నమాట. ఆహ్, ఒకటే ఒకటి వైపు అంతా అలా పెట్టేశారనమాట. సో, బాగున్నాయి. కోటా శారీస్ కానీ, చందేరి కానీ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్‌లో ఉన్నాయన్నమాట. ఒక్కొక్క శారీ ఒక్కొక్క ప్రైజెస్‌లో ఉన్నాయి. అందుకని నేను ప్రైజెస్ కూడా ఎక్కువ తీయలేదన్నమాట. సో, మెయిన్ ఆహ్, చూపించడానికి కూడా ఎక్కువ మంది ఉన్నారనమాట. చూసారా, నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నా. Four five, three five, three thousand అలా ఉన్నాయన్నమాట. మహేశ్వరి సిల్క్స్ కూడా చాలా బాగుంటాయి కదా! అసలు ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది అది కూడా. మంగళగిరి కాటన్ మనకు అందరికీ తెలుసు కదండి, బాగుంటాయి అవి కూడా. నెక్స్ట్ స్టాల్ వచ్చేసి మనకి చందేరి కాటన్, నారాయణపేట కాటన్, పోలీ కాటన్ అనమాట. నారాయణపేట శారీస్ చాలా బాగుంటాయి కదా! థర్టీన్ ఫిఫ్టీ, ట్వెల్వ్ ఫిఫ్టీ అలా ఉన్నాయన్నమాట. నారాయణపేట కోటా ఉన్నాయి, కాటన్ అలా ఉన్నాయన్నమాట. నారాయణపేటలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. సో, ఇవి పాలీ కాటన్ అంట. ఇవి కూడా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ పర్వాలేదు, మంచిగా ఉన్నాయి. ఇంకా మనకి నారాయణపేట అయితే చాలా బాగుంటాయి కదా! సో, ఇవి వచ్చేసి చందేరి కాటన్ అనమాట. చందేరి కాటన్లో కూడా మంచి మంచి బార్డర్స్ వచ్చి కలెక్షన్ అవి చాలా బాగున్నాయి. సో, ఇవన్నీ కూడా మనకి చెక్స్ వచ్చి ఉన్నాయి, ప్లెయిన్ వచ్చి ఉన్నాయి. అట్లా seventeen hundred, eighteen hundred, twelve hundred అట్లా బార్డర్ బట్టి మనకి ప్రైస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా వాటిలోనే అనమాట. కాటన్లోనే ఆల్మోస్ట్ అన్ని కాటన్స్ ఉన్నాయన్నమాట. సో, చెప్పాను ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉన్నాయని. సో, నెక్స్ట్ స్టాల్ వచ్చేసి మనకి జైపూర్ అండ్ కలంకారీ అలా ఉన్నాయన్నమాట. మస్లిన్ అట్లా ఉన్నాయన్నమాట. సో, కలంకారీ వచ్చేసి థౌజండ్ నైంటీ, లెవెన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎక్కువ కలంకారీ ప్రింట్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట ఇక్కడ. బాగున్నాయి కదా, ఇవన్నీ కూడా అవే అనమాట. కొన్ని హ్యాంగర్ తగిలించి పెట్టారు, కొన్ని అక్కడ పెట్టారనమాట.
సో, ఇవి జైపూర్ కాటన్. జైపూర్ కాటన్‌లో కూడా థౌజండ్ నైంటీ అలా ఉన్నాయన్నమాట. బాగున్నాయన్నమాట. మస్లిన్ కాటను, జైపూర్ కాటన్ చాలా మంచి మంచిగా ఉంటాయి కదండీ. ఆ జైపూర్ కాటన్ చాలా స్మూత్‌గా ఉంటుంది. ఇంకా కలంకారీ మనందరికీ తెలుసు కదండీ. సో, ఇట్లా మస్లిన్ సిల్క్ కూడా చాలా బాగున్నాయన్నమాట. అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయి. సో, ఇవన్నీ కూడా వాటిలోనే కలర్స్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, డిజైన్స్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. చూసారు కదా కలంకారీలో అట్లున్నాయన్నమాట. అలా చూసారా ఫిఫ్టీన్ ఫిఫ్టీ అలా ఉన్నాయన్నమాట. సో, ఇప్పటిదాకా మనం శారీస్ చూసాం కదండీ. Different different types of saris చూసాం కదా! ఇప్పుడు డ్రెస్సెస్ అనమాట. ఇవన్నీ డ్రెస్సెస్. సో, శారీస్ అన్నీ ఒకవైపు పెట్టారు. డ్రెస్సెస్ అన్నీ ఒకవైపు పెట్టారనమాట. కుర్తీస్ అనమాట. ఆల్ సైజెస్ అంటే లార్జ్ ఒక సైడు, మీడియం ఒక సైజు, ఎక్సెల్ ఒక సైజు, డబుల్ ఎక్సెల్ ఒక సైజు, అట్లా సైజెస్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కో చోట పెట్టారనమాట. ఇట్లా డిఫరెంట్‌గా ఉన్నాయన్నమాట. Three piece six three piece set sixteen fifty, twelve fifty and single tops ఉన్నాయి. నేనైతే ఇవి ఇంకా ర్యాండమ్‌గా తీసేసాను అనమాట. ఇది చూసారు కదా, త్రిబు త్రీ పీస్ సెట్ అనమాట. బాగుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట. దాని మీద ఉన్న రేటుకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారంట. డ్రెస్సెస్కి ఒక్కటి, శారీస్కి వచ్చి టెన్ పర్సెంట్ అనమాట. సో, ఇవన్నీ నేనైతే ర్యాండమ్‌గా తీసాను అనమాట. డ్రెస్సెస్ అయితే బాగున్నాయి. అన్ని ఫ్యాబ్రిక్స్లో ఉన్నాయన్నమాట డ్రెస్సెస్. అంటే కాటన్లో ఉన్నాయి, సిల్క్లో ఉన్నాయి, అండ్ మనకి జైపూర్ కాటన్ వస్తాయి, కలంకారీ కాటన్ వస్తాయి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట డ్రెస్సెస్లో కూడా. నేను జస్ట్ ర్యాండమ్గా తీసేసాను అనమాట. ఇంకా వీడియో మరీ ఎక్కువ తీసేస్తే లెంత్ అయిపోతుంది అనేసి నేను ఎక్కువ తీయలేదనమాట. ఇది చూసారే ట్వెల్వ్ హండ్రెడ్ ఎంత బాగుందో. ఇదో లాంగ్ ఫ్రాక్ అనమాట. సో, ఇది వచ్చేసి మనకి లక్నో డ్రెస్ అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయంట. అంటే వెస్ట్రన్ వేర్ కూడా ఉన్నాయన్నమాట. అంటే మనం జీన్స్ మీద వేసుకుంటాం కదా, అలా కూడా ఉన్నాయి ఇక్కడ. సో, టూ పీస్ సెట్ ఉన్నాయి, త్రీ పీస్ సెట్ ఉన్నాయి, ఓన్లీ టాప్స్ ఉన్నాయి. చూసారు త్రిపుల్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయన్నమాట. మనకి ఏ సైజ్ కావాలంటే డైరెక్ట్ ఆ సైజ్ దగ్గరికి వెళ్ళి పిక్ చేసుకోవచ్చు అనమాట. అట్లా అందుకే సపరేట్ సపరేట్ చేసి పెట్టారనమాట. ఏ సైజ్కి ఆ సైజు. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా డ్రెస్సెస్ అనమాట. సో, ఇవి చెప్పాను కదా, ఊరికే జస్ట్ ఇంకా ఉండే కొద్దీ అసలు జనాలు అయితే ఎక్కువైపోయారనమాట. అందుకనే నాకు ఇంకా తీయడానికి కాక జస్ట్ ఇట్లా డ్రెస్సెస్ మాత్రం ర్యాండమ్గా తీసేసాను. సెవెన్ ఫిఫ్టీ ఉన్నాయి, థౌజండ్ ఉన్నాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్నాయి, ట్వెల్వ్ హండ్రెడ్ ఉన్నాయి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ని బట్టి కాస్ట్ రేంజ్ ఉన్నాయన్నమాట. సో, ఇది చూసారు ఎంత బాగుందో, ఓన్లీ టాపే అనమాట ఇది. దీనికి ఏదైనా లెగ్గిన్ అలా సెట్ చేసి వేసేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగా నచ్చింది నాకైతే. కొంచెం కలంకారీ టైప్ అనిపించింది అనమాట. వెస్ట్రన్ వేర్ ఏదైనా స్కర్ట్స్ మీదకి, జీన్స్ మీదకి వేసుకుంటే చాలా బాగుంటుంది. సో, ఇవన్నీ కూడా మనకి మళ్ళీ బెనారస్ టైప్ శారీస్ అనమాట. సో, ఫోర్టీన్ థౌజండ్ అలా ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. సో, ఎక్కువ శారీస్ అయితే చాలా మంచిగా ఉన్నాయన్నమాట. డ్రెస్సెస్ అయితే మామూలుగా నార్మలే ఉన్నాయి కానీ, అంటే మనకు మామూలుగా కాటన్ అలా వచ్చి డైలీ వేర్ వేసుకోవడానికి అలా ఉన్నాయి కానీ శారీస్ మాత్రం చాలా బాగున్నాయి అనమాట. అన్నీ మనకి ఫంక్షన్ వేరు అలా వచ్చాయన్నమాట. సో ఈ పక్క స్టాల్లో మొత్తం Kalamkari semi silk, Assam silk, crepe digital prints ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా మన కలంకారీ డిజిటల్ ప్రింట్స్ అనమాట. బాగున్నాయి కదా. అట్లా అస్సాం సిల్క్స్ అని అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో కలంకారీ అయితే చాలా ఉన్నాయి, చూసారు కదా, ఇవన్నీ కూడా అవే అనమాట. సో ఇవి అస్సాం సిల్క్ అనమాట. Assam silk two seven, three thousand, two thousand అలా ఉన్నాయన్నమాట అస్సాం సిల్క్లో. ఇంకా క్రేప్లో కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అట్లా ఉన్నాయి. సో ఇవి కూడా సెమీ టస్సర్ సిల్క్ శారీస్ అంటండి, బాగున్నాయి ఇవి కూడా. సెమీ టస్సర్ సిల్క్ కాబట్టి మనం ఇందాక చూసింది ప్యూర్ టస్సర్ సిల్క్ కదా, ఇది సెమీ టస్సర్ సిల్క్ అనమాట. బాగున్నాయి అన్నీ కూడా, ఇట్లా హ్యాంగ్ చేసి పెట్టారు. ఇంకా చెప్పాను కదా, ఇంకా ఉండే కొద్దీ ఎక్కువ మంది అయిపోయారు అనమాట. నేను ఇంకా ప్రైజెస్ కూడా తీయలేకపోయాను. ఇవి కూడా ఊరికే ర్యాండమ్గా ఏమున్నాయి అని చూపించడం కోసమే తీసాను అనమాట. సో చూసారు కదా, two two thousand two ninety అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో ఇవి కూడా అంతే, ఇంకా టస్సరు, క్రేపు, అట్లా బెనారస్, కంచిపట్టు మొత్తం ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయన్నమాట. అయితే మంచి మంచి కలెక్షన్ అయితే బాగున్నాయన్నమాట. చూసారు కదా, వాటిల్లోనే eleven hundred, twelve fifty, thousand అలా ఉన్నాయన్నమాట. ఇంకా బిల్డింగ్ దగ్గర అనమాట ఇది. బిల్డింగ్ దగ్గర చూసారా ఎంత మంది ఉన్నారో అసలు. అందరు షాపింగ్ చేసి చేసి అలసిపోయారు. ఇంకా బిల్డింగ్ దగ్గర ఎక్కడెక్కడ తక్కువ ఉన్నారో, ఎక్కడ నించుందామా అనేసి చూస్తూ ఉన్నారనమాట. ఎన్ని కౌంటర్స్ పెట్టారో బిల్డింగ్ బిల్డింగ్ది కూడా, అయినా కూడా చాలా మంది ఉన్నారనమాట. బాగా ఫస్ట్ డే అయినా కూడా చాలా మంది వచ్చారు. ఎవరికైనా ఇంకా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో పెడుతున్నాను అనమాట. ఈ వీడియో చూసి మీకు ఇక్కడ ఏమైనా నచ్చితే కనుక వచ్చి షాపింగ్ చేసుకోండి, లేదా అలా చూద్దామని వచ్చేవాళ్ళు కూడా రావచ్చు. ఎందుకంటే పెద్ద ఫ్రీ మనకి ఫ్రీనే కాబట్టి ఎంట్రీ ఫ్రీ, ఊరికే జస్ట్ అలా వచ్చి చూసుకొని వెళ్ళొచ్చు అనమాట. సో ఇంకా ఈ వీడియో చూసిన తర్వాత టూ డేస్ ఉంటుంది కదా, వచ్చి షాపింగ్ చేసేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.